ఈరోజు వీడియో వచ్చేసి తాటి చెట్టు ఎక్కుతున్నాడు మా అల్లుడు, తాటికాయలు కొడుతున్నాడు. తాటికాయలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. అడిగో ఎక్కుతా చూడండి ఎలా ఎక్కుతున్నాడు.
తాడి చెట్టు అంటే మామూలుగా కళ్ళు తాడెక్కేది కాదు.
ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మా అల్లుడు తాటి చెట్టు ఎక్కుతున్నాడు తాటికాయలు కొట్టేదానికి. ఈ సీజన్లో తాటికాయలు దొరకాలంటే కష్టం, మార్చి నెలలో.
ఎడంగా చేతులు ఆగి అడుగుతుంటే
చూడండి ఎట్ట ఎక్కుతున్నాడు.
తమ్ముడు కూడా అడుగు ఇందాకలన్నా
జాగ్రత్త జాగ్రత్త తాటి ఆకుల్లో ఫ్రెండ్స్. అయిగో అయిగో తాటికాయలు, అయిగో తాటికాయలు ఆడ కష్టం అదైతే
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఫ్రెండ్స్. తాటి చెట్టుకి మటుకు తాటి తాటాకులు మటుకు నిండా ఉన్నాయి చూడు. కష్టపడి ఎక్కుతున్నాడు తాటికాయల కోసం మా అల్లుడు. మోవులోకి పోతున్నాడు, మోవులోకి పోతేనే ఆ గెల పట్టుకెళ్తాడు. చూడండి గాలికి ఎదురుగా ఉండేలాగా చెత్త అంతా నా మొహాన్ని పడుతుందా?
ఆ పక్క నుంచి కనిపిస్తుందా? ఓయ్
కాయలు బాగా
ఓయ్ ఉండు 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 ఉండు,
తాటికాయలు బాగున్నాయి.
చీకటిగా కనిపిస్తుంది.
సైడ్కి పోతుంది. కాయ పడేటప్పుడు
ఫ్రెండ్స్ అయ్యో తాటికాయలు కనిపిస్తున్నాయా? అదిగో ఫ్రెండ్స్,
ఆ రెండు గేళ్ళ కైలే పడుతుంది, జాగ్రత్త కాళ్ళ.
కైలో పడతాయా? గయ్యా గయ్యా
కయ్య ఏరో ఉంది కదా అదే,
లాక్కో కళ్ళ.
అది చీకటిగా ఉంది.
ఏడొస్తున్నాడంటే
ఫ్రెండ్స్ అదిగో గెల్లబడుతుంది చూడండి. ఫ్రెండ్స్ మూడు గెలలు అయితే ఉన్నాయి, మూడు గెలలు కొట్టేసాడు. అదిగో దిగుతా అన్నాడు.
నలభై ఒకటి నలభై ఒకటి ఫోను.
ఎన్ని తీయలేదులే, తాటికాయలు కదా తీసేదే. ఇక ఫ్రెండ్స్ ఏడొకటి ఏడొక గెల. ఇగో అసలు ఈ నెలలో అసలు ఈ తాటికాయలే దొరకవు ఫ్రెండ్స్, మార్చి నెలలో.
ఎవరైనా పని చేసాయండి. సర్లేరా.
బురద ఉన్నందువల్ల క్లీనింగ్ చేస్తున్నాడు. కానీ కానీ కడుగు. రైస్ డొంకకైతే చేర్చుకున్నాము తాటికాయలని. చూడండి ముందులో ఎట్ట తాటికాయ ఎట్టకు వస్తాను చూడండి. వస్తాను నరుక్కునేను. మా అల్లుడే అంటే పక్కకి వెళ్ళిపోయాడు వీడియోలో పడతాడని. వీడియోలో పడితే ఏమొద్ది, బాగా నూరాల్సింది కత్తి.
ఎప్పుడు మూల పడిపోయింది. ఇప్పుడు మూల నేను ఇప్పుడే బయటకు వచ్చింది.
ఫ్రెండ్స్ ఇదిగో తాటికాయ ఎట్ట ఉందో చూడండి, మూడు ముంజల కాయ.
పోయి ఇంకోటి పోయి మళ్ళీ
కోస్తే తినబల్లే నేనా
ఇంకోటి పోయి అవును తిన్న రెండు ఆ గైరు కట్టు అదే
ముదిరికాయలు ఉన్నట్టు.
బాగానే ఉన్నాయి.
రామవా తాటికాయలు పట్టవా? మేము మేము తింటా ఉంటాం కదా.
పట్టుకుంటే తినాలి తినాలా?
రే రారట, రే
వాడొక వీడియో వాడొక వీడియో పిచ్చేసాడు.
బండ్లు తీసుకోబోలే రారట, ఎడకు రారా యశ్వంత అయ్యారా.
దొరికిందా? ఇప్పుడే మీరు ఇప్పుడు పై పైగా కింద ఉంటుంది.
కత్తి నూరు తెల్ల కత్తి మీద
నూరితే కదా
ఎప్పుడో జరిపించిన కత్తులు అయిపోయి.
చెప్పు, చెప్తే కదా చూసి
చెప్పు.
చెప్పేది ఏంది చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో. ఈ సీజన్లో తినాలంటే ఎవరికి అదృష్టం ఉండదు, ఎవరికో నూటికి గోటికి ఈ అదృష్టం. ఏప్రిల్లో ఏప్రిల్లో అయినా మేలో అయినా దొరుకుతాయి. ఫిబ్రవరి నెలలో దొరుకుతున్నాయి అంటే ఏమైనా గ్రేట్. అది కూడా మా అల్లుడి పుణ్యం. అది కూడా ఇగో పక్కన కూర్చోనేది మా మామ చూడండి, అడుగో మా మామ. మా అల్లుడికి సిగ్గు వల్ల పక్కకి వెళ్ళిపోయినాడు.
రేపు చేస్తున్నాడు, రేపు చేస్తున్నాడు సంజయ్ గారు ఆడుతున్నాడు.
ఏమనే
ఓ ఎటు వేరే వాళ్ళ ముందు పెట్టేవాళ్ళు చేపలు పెట్టేవాళ్ళు అని నాకు అర్థం కాల.
ఎవరళ్ళ
వీడియో అని అంటే అర్థమే ఉంది. ఈ ఊర్లో వారే పడిపోయింది అనుకున్నా.
ఇదిగో దీన్ని ముంజు అంటారు చూడండి. ఈ ముంజు ఖరీదు వచ్చేసి ఎంత ఉంటుంది మామ? మూడు రూపాయలు ఉంటుందా?
పది రూపాయలు ముందు టౌన్లో
పది పది రూపాయలు ఫ్రెండ్స్. ఈ ముంజు ఖరీదు వచ్చేసి పది రూపాయలు. ఇది మాకు ఫ్రీ, పల్లెటూరు కాబట్టి ఫ్రీ. తాటి చెట్లు చూడండి, కావాల్సిన ఉన్నాయి మాకు ఫ్రీగా దొరుకుతుంది.
ముందు ముందు అయితే పది, కాయ అయితే పది రూపాయలు టౌన్లో ఉంది.
ఇంకా ఇంకొంత జరుగు మామ, వీడియోలో బాగా కనిపిస్తుందా?
చిట్టి తిందిరే, తినండి తినండి, నాకొద్దు తినండి.
ఒరే రారట రారా,
నువ్వు భయపడరా సమయంలో చూస్తుంది.
వీడియోలో
భయపడిపోయారు ఇలా.
అది
ఫ్రెండ్స్ నైస్గా తినాలంటే ఇలా చేసుకోవాలి. ఇలా తీసుకొని
కానీ బండి కనపడలేదు, అన్ని టైర్లు గీర్లు అయ్యి.
ఇలా నైస్గా. ఇంకేమన్నా ఉంటే చెప్పు. సరే,
చెప్పాలి నువ్వు హోటల్లో తినేయి తినేది మీకు దొరుకుతాయి. ఇట్లాంటివి దొరకాలంటే మా పల్లెటూరల్లో దొరుకుతాయి. ఇవి దొరకాలంటే చాలా కష్టం. ఇట్టే తెచ్చుకోవాలా.
తాటికాయ దొరకాలంటే చాలా కష్టం, చెట్టు ఎక్కాలా.
చెట్టు ఎక్కేది నేర్చుకోవాలా, నేర్చుకొని తాటి తాటికాయలు కోసుకొని తినాలంటే చాలా కష్టం. అది మా పల్లెటూరు వాళ్ళకే సాధ్యం. అది కరెక్టా? టౌన్లో ఎలా తినాలో చూపించాను కదా ముంజు తీసి. మా పల్లెటూరులో ఎలా తింటామో చూడండి. ఇంకా తాటికాయ చల్లదనానికి చల్లదనానికి మంచిది ఫ్రెండ్స్. ఈ తాటికాయలో ఉండే నీళ్ళు వచ్చేసి వేసవకాలంలో చెమటకాయలు వస్తాయి కదా ఒంటి మీద, ఈ నీళ్లు కానీ ఒళ్ళంతా కానీ పూసుకుంటే చెమటకాయలే రావు ఫ్రెండ్స్. టౌన్లో మామూలుగా అయితే పౌడర్ కొట్టాలా బోరో ప్లస్, మాకైతే బోరో ప్లస్ వల్ల ఏమి బల్లే, తాటికాయ నీళ్లుంటే చాలు శుద్ధంగా బాద్ది చెమటకాయలు. నా వీడియో అయిపోయలేక మా మామ అయితే తాటికాయలు వస్తా అన్నాడు, నేనైతే తింటా అండా. చూడండి.
టైర్లు అవన్నీ తీరు మూడు మూడు అన్నీ తీరు.
ఏం చెప్పాలా?
ఏమన్నా అయిపోయింది. ఇజుగు లేకుండా వీడియో తీసి
సరే ఫ్రెండ్స్,
సింపుల్
రెండు అట్ట వెళ్ళిపోయింది.
అంటే పల్లెటూరు వీడియో కాబట్టి ఆడ సింపుల్ అయిపోయింది.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఈ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you. మా ఎల్లుడు కూడా పక్క పక్కనే ఉన్నాడు, వీడియోలో పడతానని నేనే నేను ఒక్కనే తినేస్తున్నాను. మా ఎల్లుడేమో పక్కన ఉన్నాడు. నేను వీడియో ఆపితే అప్పుడు వచ్చి వాళ్ళు తింటారు, అప్పుడు దాకా పక్కనే ఉండారు. చూపించేదా? వద్దు, వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఎడంగా. సరే ఫ్రెండ్స్, బాయ్.